హాయ్ అక్క, ఈరోజు అమ్మవారి అవతారం మహిషాసుర మర్దిని అన్నావు కదా?
అవును అన్నాను.
స్టార్ట్ చేయి మరి.
ఎందుకో అంత ఎగ్జైట్మెంట్?
ఈరోజు మహిషాసురుడు చస్తాడన్నావు కదా, అందుకు.
నీకు గుర్తుందా, నవరాత్రి సిరీస్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ వీడియోలో చెప్పుకున్నాం కదా మహిషాసురుడు ఎలా వచ్చాడు అనేది.
అవునవును, గుర్తుంది.
నిన్నటి రోజున మహిషాసురుడు దుర్గామాత దగ్గరికి వచ్చాడు కదా.
అమ్మని వాడే కదా మొదట దుర్గా అని పిలిచాడు.
వాడు చాలా ప్రయత్నాలు చేశాడు అమ్మవారిని పొందడానికి.
వాడు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమైపోయాయి కదా, చివరికి వాడే యుద్ధానికి వచ్చాడు.
ఆ వచ్చిన వాడు పశు ప్రవృత్తితోటి ప్రవర్తిస్తాడు, రకరకాల పశువుల రూపంతో వస్తాడు.
ఎంతైనా వాడు పశువేగా.
శుంభ నిశుంభులను చంపింది మహాసరస్వతి అవతారం అనుకున్నాం కదా, ఇప్పుడు మహిషాసురుడిని చంపింది మహాలక్ష్మి అవతారం.
బాబోయ్, ఇదేం ట్విస్ట్ అక్క!
మనం అనుకుంటున్నట్లు సరస్వతీదేవి అంటే బ్రహ్మగారి భార్య, మహాలక్ష్మి అంటే విష్ణుమూర్తి గారి భార్య కాదు.
మరి ఇంకెవరు?
అందరూ ఒక్కరుగా వచ్చిన దుర్గామాతనే. ఆమె గౌరీదేవి. ఆమె దేవి భాగవతంలో ఉన్న శ్రీదేవి.
అవునా, సరే ఇప్పుడు చెప్పు ఇంకా.
ఈ మహాలక్ష్మి రూపంలో ఉండే అమ్మ 18 చేతులతో గండ్రగొడ్డలి, అక్షమాల, వజ్రాయుధం, పద్మం, ధనస్సు, కలశం, గద, దండము, శక్తి, ఖడ్గము, బాణము, డాలు, శంఖము, ఘంట, మధ్యపాత్ర, శూలం, పాశం, సుదర్శన చక్రాలు పట్టుకుని ఉంటారు.
మధ్య పాత్ర ఏంటక్కా?
మద్యం అంటే ఇప్పటోళ్ళు తాగే మద్యం కాదులే, అది ఒక ప్రత్యేకమైన సురాపానం అన్నమాట.
ఓ ఓకే ఓకే.
దేవతలందరిలో ముఖ్యమైన వాళ్ళెవరో తెలుసా నీకు?
ఆ తెలుసుగా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులేగా.
మహిషాసురుడు చేసే వికృత చేష్టలు చూసి వాళ్ళ ముగ్గురికి కూడా కోపం వచ్చింది.
అయినా పురుషులెవ్వరూ చంపలేరుగా వాణ్ణి.
అందుకే వారి కోపాగ్ని నుంచి ఒక తేజస్సు బయటకు వచ్చింది. ఆ తేజస్సే దేవతలందరికీ చెప్పింది, మీ మీ శక్తులన్నీ బయట పెట్టమంది.
అదేనా కలెక్టివ్ ఎనర్జీ అంటే?
అలాంటిదే అనుకో. ఆ శక్తి తేజస్సే దేవతలందరి శక్తులని కలుపుకొని ఒక మహాశక్తిగా మారి రాక్షసవధకి బయలుదేరింది.
అక్క, నాకు డౌట్, అందరికీ శక్తినిచ్చేది ఆ పరాశక్తి అని చెప్తారు కదా, మరి నువ్విప్పుడు అందరి దేవతలు అమ్మవారికి శక్తి ఇచ్చారు అని చెప్తున్నావు? నాకు కన్ఫ్యూజన్గా ఉందక్క.
అమ్మవారి శక్తి ఎవరి దగ్గర నుంచో తెచ్చుకున్న శక్తి కాదు. అందరి దేవతలకి శక్తినిచ్చిన ఆ పరాశక్తే వారిలోకి ప్రవేశించింది. లోకరక్షణకై ఆమె వెలుపలకు వచ్చింది. అంటే సర్వదేవతలకి మూలమైన తల్లి సర్వదేవతాత్మకంగా బయటకు వచ్చిందన్నమాట.
ఓహో, ఓకే, ఇప్పుడు నా డౌట్ అంతా తీరిపోయింది. అవును, ఇందాక మహిషాసురుడు వివిధ జంతువుల రూపాల్లో వచ్చాడన్నావు కదా, ఏంటవి?
ముందు వాడు మానవ రూపంలోనే కనిపించాడు. తర్వాత సింహ రూపంలో కనిపించాడు. తర్వాత ఏనుగు రూపంలో వస్తే అమ్మవారు వాడి కుంభస్థలం మీద కొట్టారు. అప్పుడు మాయమయ్యి 8 కాళ్ల తొండ రూపంలో వచ్చాడు. అవన్నీ కాక చివరికి వాడి స్వరూపమైన మహిషి రూపంలోనే వచ్చాడు. అప్పుడు అమ్మ వెంటబడి వెంటబడి తరిమి అమ్మవారి సింహం వాడిని పట్టుకు తెచ్చి అమ్మవారి కాళ్ల ముందు పడేస్తే అమ్మవారు త్రిశూలంతో వాణ్ణి పొడిచి పొడిచి చంపేశారు.
అబ్బా అక్క, వింటుంటేనే భయం వేసింది. పాపం వాడి పరిస్థితి ఏంటో.
నిజానికి వాడు అమ్మవారి ముందు నిలబడినప్పుడే కాలిపోవాలి. కానీ దయగల తల్లి కాబట్టి వాడి చేత యుద్ధం చేయించింది. అమ్మ చేతిలో చనిపోయే అవకాశం ఇచ్చింది. ఎన్ని జన్మల అదృష్టమో కదా వాడిది.
నిజమే అక్క, దుర్మార్గులను శిక్షించినా కూడా మోక్షం ప్రసాదించారు ఆ మహిషాసుర మర్దిని అమ్మవారు. అమ్మ అంటేనే అంతే కదా, మహా దయగల తల్లి.
బాగుందా? విన్నారా మహిషాసురమర్దిని గురించి? రేపు చివరి అవతార మహిమతో కలుసుకుందాం.
అప్పుడే అయిపోయాయా దేవీ నవరాత్రులు? సరేలే, ఏం చేస్తాం. సరే మరి, రేపు అవతారంతో మళ్ళీ కలుసుకుందాం.
Please do like, share and subscribe. Two voices one story.